చెప్పండి మేడం.
అందరికి నమస్కారం. అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలో జరుగుతున్నటువంటి రోలుగుంట గ్రామంలో జరుగుతున్న గౌరీ పరమేశ్వరుల జాతరకి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ రోజున ఆ పరమేశ్వరి అనుగ్రహంతో నేను ఆ జాతరలో పాల్గొనబోతున్నాను. అందులో భాగంగానే ఈరోజు district YSR Congress party president Gudivada Amarnath గారు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది ఈ జాతరలో పాల్గొనడము. అలాగే జరుగుతున్నటువంటి అన్యాయాలన్నీ కూడా చూస్తూ ఉన్నాము. దేవుణ్ణి కూడా అడ్డం పెట్టుకుని ఎలా రాజకీయాలు చేస్తున్నారో ఈ కూటమి ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాము. అంటే కాదేది అనర్హం అన్నట్టు తయారైంది వాళ్ళ కూటమి ప్రభుత్వంలో. ఆఖరికి దేవుడు కూడా అనర్హులు కాలేకపోతున్నారు వీళ్ళ రాజకీయాల్లో భాగంగా. సో ఈ రోజు వెళ్ళే గౌరీ పరమేశ్వర్ల జాతరలో కూడా నేను దేవుణ్ణి ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి 29లో న్యాయం గెలవాలి, నిజం గెలవాలి. ప్రజలు ఆల్రెడీ అర్థమవుతోంది వాళ్ళకి ఎటువంటి కళ్ళబొల్లి హామీలు చెప్పి ఇప్పుడున్న అధికారులు అధికారంలోకి వచ్చారు, ఎలాంటి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు, ఎలా మోసం చేసి అధికారంలోకి వచ్చారని ప్రజలకు అర్థమైంది. అందుకే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తున్నా, అది గుంటూరు కావచ్చు, ఇబ్రహీంపట్నం కావచ్చు, ఈ రోజు చూసుకుంటే జన సందోహం, జన సముద్రం రోడ్ల మీదకి వస్తున్న సంగతి మనం చూస్తూనే ఉన్నాం. ఇదేది కూడా అంటే మోసం చేస్తే ఇలా రారు జనాలు ఎవరు కూడా. అంటే మీ చంద్రబాబు నాయుడు గారు కూడా పర్యటనలకు వెళ్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు కూడా పర్యటనలకు వెళ్తా ఉన్నారు. ఎవరు లేకపోయినా దండాలు పెట్టుకుంటూ వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. చుట్టూ చూస్తే అక్కడే ఉండదు, అంతా ప్రమోషనల్ స్టంట్. కానీ జగనన్న విషయంలో అలా ఉండదు. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా వికలాంగులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇళ్లలోంచి రోడ్ల మీదకి వచ్చి ప్రేమతో జగనన్నను ఒక్కసారి కలిస్తే చాలు అన్న ఆనందంతో, ఆయన ఉన్నారు అన్న ధైర్యంతో, మళ్ళీ 29లో ఆయన వస్తారన్న ఆశతో ఎదురు చూస్తున్న కళ్ళు ఎంతో మంది ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. వాళ్ళందరూ కూడా మళ్ళీ 29లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఆ బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆల్రెడీ తీసుకున్నారు, దానికి తగ్గట్టుగా వర్క్ చేస్తున్నారు. కార్యకర్తలు కూడా, మా పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు కూడా అంతే సంసిద్ధంగా ఉన్నాము, కష్టపడి వర్క్ చేస్తున్నాము. మేము చేసుకున్న మంచి ఏదైతే ఉందో అది జనాలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. మేక్ ఆంధ్ర గ్రేట్ అగైన్ అంటూ అన్న చేసిన మంచి పనులన్నీ కూడా మనం ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. అన్నీ కలగలిపి దేవుని ఆశీస్సులతో మళ్ళీ అన్న గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర సీఎం అవ్వాలని కోరుకుంటూ, ఈ కూటమి కుట్రలు బద్దలవ్వాలి, ఈ కూటమిని అధికారం నుంచి దింపాలి అనే విధంగానే ఈరోజు ఆ దేవుడిని కూడా ప్రార్థించడం జరుగుతుంది.
Thank you.